అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. Karnataka లోని bidar దగ్గర మేము వెళ్ళిన జల నరసింహస్వామి, జర్నీ నరసింహస్వామి టెంపుల్కి ఇలా అండర్ వాటర్లో వెళ్ళాం కదా. అయితే ఇక్కడ శివుడు ఎప్పుడు ధ్యానంలో ఉంటున్నప్పుడు జలాసురుడు అనే రాక్షసుడు ఓకే ఇబ్బంది పెడుతుంటే అప్పుడు నరసింహస్వామి సాలగ్రామ రూపంలో వచ్చి ఆ జలాసురుని సంహరించేటప్పుడు ఆ జలాసురుడు పూర్వజన్మ పుణ్యం కొంచెం ఉంటుంది కదా, దానివల్ల ఏదైనా వరం కావాలో కోరుకో అని అడిగాడట. అప్పుడు ఆ జలాసురుడు నా పేరు మీదనే మీరు ఇక్కడనే ఉండాలని కోరుకున్నారట. అలా సంహరించినప్పుడు అలాగే అక్కడే ఆయన కొలువున్నారనమాట నరసింహస్వామి. అలా ఆయన పేరు మీదనే ఇది మనకి జర్నీ నరసింహస్వామి టెంపుల్ అని ఏర్పడిందనమాట. అయితే ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ సాలగ్రామ రూపంలో నరసింహస్వామి ఉంటారు. శివుడు ఇట్లా రెండు లింగాల్లాగా ఉంటారు, రెండు పెద్దగా. వినాయకుడు బయట ఉంటారు, లోపల కూడా ఉంటారు, రెండు దగ్గర. అయితే ఇంకా అది అయిపోయినాక మేము ఇంకా బయలుదేరినాం అనమాట. ఇక్కడ అన్ని కోటలే. ఇక్కడ మహమ్మదీయులు అసలు మహమ్మదీ సుల్తాన్లు వీళ్ళంతా పరిపాలించారు కదా, వాళ్ళ కోటలన్నీ అవన్నీ అసలు అలాగే సజీవంగా అసలు మేము అసలు ఏ గోల్కొండకు వచ్చామా అన్నట్టుంది. అసలు అందరూ మొత్తము ప్రతి గల్లీలో కోటలే ఉన్నాయి. అసలు మంచి టైము తీసుకొని మనము కేటాయించుకుంటే చక్కగా దిగి ఇవన్నీ నిమ్మలంగా మంచిగా చూడవచ్చు అనమాట. మేము కరెక్ట్ మిట్ట మధ్యాహ్నము 1 గంటకు అలా బయలుదేరేసరికి ఎక్కడ ఈ ఎండాకాలము విపరీతమైన ఎండకు ఎక్కడ కాసేపు దిగి చూడలేకపోయాం. ఇక్కడ బర్రెలు ఉన్నాయండి. బర్రెల కొమ్ములు అయితే ఇంత ఇంత పొడుగున్నాయి అసలు. అది చూడండి, కారు అడ్డం వచ్చాయి. ఒక్కొక్క బర్రె కొమ్మ అయితే బాబా బాబా, నేనైతే మొదటిసారి చూడటం ఇంత పొడుగా మరి బాబోయ్. అసలు చూడండి ఎంత పొడుగున్నాయి ఈ బర్రెల కొమ్ములు. ఇక్కడ మనకి వాచ్ టవర్ వస్తుందన్నమాట. తర్వాత ఇక్కడ చూడాల్సిన గుళ్ళు చాలా ఉన్నాయి. మల్లారు మల్లన్న గుడి ఉందంట, ఇంకా చాలా ఉన్నాయి. అయితే ఇక్కడ మేము ఒక అమ్మవారి టెంపుల్, భవానీమాత అమ్మ టెంపుల్కి ఆ గుడి కోసం వెతుకుతూ ఉన్నాం అన్నమాట. అలా వెతుకుతూ ఉండి అక్కడ అన్ని గల్లీలు అన్నీ వెళ్తున్నాం. ఆ గల్లీలో మొత్తం కోటలే అసలు. కొంత దూరంలో చూస్తే అన్నీ పెద్ద పెద్ద కోటలు, అసలు మహారాజులు ఇవన్నీ వాళ్ళు అసలు ఎంత బాగున్నాయి అసలు అవి. అయితే ఇక్కడ మంచి దిగి చూడొచ్చు, అన్నీ తెరిచినాయి గేటు గిట్ల అన్నీ తెరిచినాయి, మంచి వెళ్ళొచ్చు చూడొచ్చు. మనం టైం కేటాయించి మంచి నిమ్మలంగా వచ్చి ఇవన్నీ చూసుకోవాలన్నమాట. ఒకరోజు పొద్దుగాల వచ్చి అక్కడ దర్శనం అయిపోయినాక ఈ కోటలు ఇవన్నీ చూసుకోవచ్చు అనమాట. అయితే మనం టైము ముందు ప్లానింగ్ లేకపోవడంలో కరెక్ట్ 1 గంట అవ్వడంతో జర ఇబ్బంది అయింది. ఇక్కడ నూనె గానుగ తీసే నూనె మిల్లులు కూడా ఉన్నాయి వాళ్ళకి అక్కడ.
మళ్ళా కొంచెం పక్కకు జరిగితే మొత్తం కోటనే. అయితే మేము వెళ్ళిన అమ్మవారి టెంపుల్ మామూలు గ్రామ దేవత అనమాట. మేము అడిగిన టెంపుల్ ఇప్పుడు వచ్చిందనమాట. ఇక్కడ ఈ అమ్మవారి టెంపుల్ Bhavani Mata temple అంటారు.
ఇక్కడ వండుకుంటారేమో, షెడ్ కూడా ఉంది.
బెనకనల్లిను కరెక్ట్ పేరు ఏమంటారో నాకు అసలు తెలుగు వర్డ్ దొరకలేదు. ఇంగ్లీష్ వర్డ్ ఎన్ని వెతికినా అన్ని ఇంగ్లీష్లోనే ఉంది. ఏమి స్పష్టంగా ఈ అమ్మవారిని ఏమని పిలుస్తారో తెలియదు. భవానీమాత టెంపుల్కి వెళ్ళాము. అయితే మేము వెళ్ళడం మంగళవారం అవడంతో అక్కడ చాలామంది జనాలు ఒక్కటే ఆటలు కోసుకొచ్చి బోనాలు ఎక్కించుకుంటా ఎంతమంది ఉన్నారో అసలు చాలామంది ఉన్నారు అక్కడంతా.
ఐస్ క్రీమ్స్ ఆడ ఎంత లైన్ ఉందో.
ఇక వెళ్ళి మేము లోపల వరకు వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోలేదు.
ఏంటో అక్కడ అది గేమ్స్ ఆడుతున్నారు.
దాని అమ్మవారి ముందల్నే మండపంలో హోమం ఉంది. హోమం ముందు కూడా ఆ రెండు విగ్రహాలు ఉన్నాయి. విగ్రహాల ముందు మనకి తులజాభవాని అమ్మవారి దగ్గర ఉండేటట్టు నల్ల రాళ్ళు ఉన్నాయి ముందల. అవి అలా వాళ్ళు చేతులు పట్టుకొని కాసేపు అలా వాటిని పట్టుకొని కూర్చొని అలా కూర్చొని వాళ్ళకు అనుకున్న కోరికలు చెప్తూ ఉన్నారు. అసలు విచిత్రంగా ఉంది. అది చూడండి వీడియోలో ఉంది, అది నేను వీడియో తీశాను. ఇక వచ్చేసాం టెంపుల్కి. ఈ రష్ని చూసి ఆ ఎండకు ఇక అక్కడ వెళ్ళేసరికి ఫుల్ రష్ ఉన్నారు అక్కడ. అయితే ఇంకా మేము ఆ లోపల అక్కడ వరకు వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని చూసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాం అనమాట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా టైం కేటాయించి ఇవన్నీ చూడడానికి ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే వచ్చింది చాలా రష్, అది ఇది సమ్మర్ హాలిడేస్ అవ్వటంతో ఏ టెంపుల్ చూడు ఫుల్ రష్, ఎక్కడ చూడు ఇదే ప్రాబ్లం. మనం దర్శనం చేసుకోవాలనుకుంటే నిమ్మలంగా వేరే ఖాళీ టైంలో వచ్చి ఇవన్నీ చూసుకొని దర్శనం చేసుకొని వెళ్ళాలి. ఎంత బాగుంది కదా గుడి, బయట నుంచి అయితే చాలా బాగుంది, ఇంకా లోపల కూడా ఉంది. అందరూ ఇక్కడ యాటలు కోసి ఆ తల స్తంభాలంలో పెట్టేసుకుని అమ్మవారి చుట్టూ తిరుగుతున్నారు. ఎప్పుడైనా మనం వండిన భోజనంతో తిరుగుతారు, ఇక్కడ వండకముందే తలను పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు ఇక్కడ. బాబోయ్ అలా ఉందన్నమాట. ఇక్కడ అమ్మవారి టెంపుల్, Bhavani Mata temple అని రాసింది ఇక్కడ అమ్మవారు. ఇక్కడ చాలామంది ఉన్నారు జనాలు. టెంపుల్ ఇట్లా బయటికి, ఇప్పుడు లోపలికి అనమాట. ఆ లోపల ఎదురుగానే హోమం ఉంది. మేము అక్కడ హోమం ముందు ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. మేము దూరం నుంచే బయట నుంచి అమ్మవారు అటు సైడ్ మళ్ళీ ఉంది గుడి, అలా ఇలా ఎదురుగా లేదు. ఇక లోపల దర్శనం చేసుకొని దూరం నుంచే దర్శనం చేసుకొని ఇక మేము మళ్ళా వెళ్ళిపోయామన్నమాట. ఇలా మంగళవారము ఆదివారము చాలామంది ఉంటారంట ఇక్కడ జనాలు.
ఇక్కడ అమ్మవారికి పోసిన బియ్యము అవన్నీ సపరేట్ చేస్తూ ఉన్నారనమాట అక్కడ కూర్చొని. ఆ వెనకాలే ఇక హోమం ముందల్ని మళ్ళీ అమ్మవార్లు ఉన్నాయన్నమాట. ఆ రాళ్ళు పట్టుకొని కూర్చున్నారు. కోరిన కోరికలు నెరవేరే రాళ్ళు కావచ్చు. కొన్ని తులజాభవాని అమ్మవారి గుడిలో కూడా కనిపించాయి కొన్ని వీడియోస్లలో. అలా thank you watching. Please నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇలాగే ఇంకా బోల్డ్ అండి మంచి మంచి వీడియోలు మీకు అందరికీ అందియాలని కోరుకుంటూ thank you watching.
Entrance ఇక్కడే ఉందా? అటు సైడ్ ఉన్నట్టుంది ఎంట్రన్స్. అదేందో చూసి ఆడవరకన్నా చూసిపోదాం. ముందర అదేందో చూసిపోదాం.